హలో హాయ్ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. మనం చికెన్ కూర వండుకుంటున్నాం కాబట్టి మీకు నేను చికెన్ స్టోరీయే చెప్తాను. అనగనగా లుల్లు అని ఒక కోడి ఉండేది. దానికి గద్దలా ఎగరాలని ఆశ. ప్రతిరోజు ఉదయం లుల్లు తన రెక్కలు టపటపలాడిస్తూ పొలంలోకి వెళ్ళి ఎగరాలని ట్రై చేసేది. బూమ్! ఎగరలేక కింద పడిపోయేది. అలా ప్రతిరోజు మట్టిలో పడిపోతున్న కోడిని చూసి ఇతర జంతువులు నవ్వేవి. ఎంతైనా కోడి కోడే గాని పక్షి కాదు కదా, ఎలా ఎగరగలవు అంటూ. కానీ లుల్లు మాత్రం తన ప్రయత్నం ఆపేది కాదు. అలాగే ప్రయత్నించి ప్రయత్నించి ఒకరోజు ఎత్తుగా ఉన్న పెట్టె మించి ఎగిరింది. అలా ఎగిరగానే తనైతే ఎక్కువసేపు ఎగరలేదు కానీ మూడంటే మూడే సెకండ్లు ఎగిరింది. అదే చాలు, తనైతే ఆ మూడు సెకండ్ల పాటైనా పక్షిగా ఎగరగలిగింది అని ఆనందపడింది. అలా లుల్లు మొదటిసారి ఎగిరి బెస్ట్ ఫ్లయింగ్ కోడి కింద పేరు తెచ్చుకుంది. దీని మోరల్ ఏంటంటే మనకేమైనా కావాలి అంటే దానికోసం ప్రయత్నం ఎప్పుడూ చేయాలి.